ఇప్పుడు ఓకే చేస్తా.
అమ్మ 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 అమ్మలే అమ్మలే గప్ప గప్పన అమ్మలే ఫలం అక్కడ ఏ విషయనా అమ్మలే గప్పనా అమ్మలా ఎట్లా చెట్ల అమ్మలా.
అక్కడ రాసిన నిన్ను బాధ ఎంగేది ఎవరు? అక్కడ రాసిన నిన్ను బాధ ఎంగేది ఎవరు?
నమస్తేనా. ఇవి ఒకటి పది చెప్పానా? ఇవి ఒకటి పదే, అవి ఒకటి పదే. ఇరవై ఇరవై వేసుకొచ్చామన్నా. ఇరవై వేసుకొచ్చాను, తొమ్మిది అమ్మితే అప్పుడే ఇంకా పదకొండు అవా. పనులు వేసలేవు అన్నీ, ఆ పనులు వేసలేవు.
కాదు, మా అత్త మనం పిలుస్తా లేదు. మాట్లాడేం దిగుతారు అప్ప నిన్నే మాట్లాడవే శివనా.
ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు పదకొండు వచ్చామన్నా.
పదకొండు ఉన్నాయి. అప్పుడు లాస్ట్ గా ఈ చెప్పిన రేటు ఫిక్స్ లో ఏమైనా అటు ఇటు ఉంటుంది?
ఏమి అట్లా ఫిక్స్ రేట్ ఏం లేదు, ఫిక్స్ రేట్ ఏం లేదు.
ఫిక్స్ రేట్ ఏమో. ఈ కలర్ ఎందుకంటే ఎక్కువ ఈ కలరే వస్తుంది.
తెస్తున్నామని అక్కడ వచ్చినవి తీసుకుని వస్తున్నాం. ఇక్కడ ఇక్కడ ఇవి సైన్ చేస్తావే,
సంతలోకి వచ్చాను, వస్తాను ఆడే ఉండు.
ఇక్కడ సైన్ చేయడానికి తెస్తున్నాం.
నెక్స్ట్ వారంకి ఎలా ఉంటుంది సార్?
నెక్స్ట్ వారం కూడా ఉంటుందన్నా.
ఈసారికి పోయిన వారం ఇంటికి రావచ్చు అన్న, ఇంటికి వచ్చారు ఎవరైనా?
ఇంటికి వచ్చినారన్నా?
ఇంటికి వచ్చారు.
వచ్చినారు.
ఏ రోజు వస్తారు మీకు గ్రామం?
మరి బేస్వారం వస్తాం.
బేస్వారం. ఏ రోజు రావచ్చు మీ దగ్గర?
మరి బేస్వారం బేస్వారమే రావచ్చు, బేస్వారమే రావచ్చు.
బేస్వారం కానీ శుక్రవారం కానీ?
ఇంకా బేస్వారం, శుక్రవారము, శనివారం వరకు ఇంటికాడ ఉంటాం.
బేస్వారం. సరే. ఇంతకుముందు ఎవరో ఫోన్లు చేస్తారన్నట్లు, మరి వాళ్ళ పరిస్థితి ఎలా అంటారు? ఫోన్లు చేయడం వల్ల మీకు ఏమైనా అనిపిస్తుందా, లేకుంటే డైరెక్ట్ ఊరికే రమ్మంటారా?
ఏ ఫోన్లు చేస్తారా? ఊరికే రమ్మంటాం.
ఊరికే రమ్మంటారా?
ఫోన్లు చేస్తారు, ఊరికి రమ్మంటాం.
ఇదోసారి ఇస్తారా నెంబర్ ఏమైనా?
ఇస్తాము.
ఇవ్వండి.
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
ఓకే. ఎక్కడ రావాలండి మీ దగ్గర?
మాది బాపురం కంపాడు,
ఏమన్నా అలా రావాలండి మీ దగ్గరికి?
బాపురం కంపాడు నర్సప్ప, ఇద్దరు నర్సప్ప అంటే చెప్తారు.
చూసుకో ఏమన్నా బాగా చూడే. నమ్మంటే ఏమి డలాలు పోతావా లంచా?
దుడ్లు ఎంచుకొస్తానులే.